నాకు ఇరవై ఏడు సంవత్సరాలు ఉన్నప్పుడు నేను నా కొడుకుని చిన్న పిల్లగాని పసిగుడ్డు నెత్తుకొని ఇక్కడికి వస్తే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నేను రోడ్డు మీదనే ఉన్నా ఉద్యమాలే చేస్తున్నా పోరాటాలే చేస్తున్నా తెలంగాణ ప్రజల కోసం పనిచేస్తున్నా రెండు వేల పద్నాలుగు నుంచి అధికారంలో ఉన్నప్పుడు కూడా నా ఇంటి దర్వాజాలు ఎప్పుడు తెలిసే ఉన్నాయి ఇక్కడ ఉన్న మీడియా మిత్రులందరికీ తెలుసు అధికారంలో ఉన్నా లేకున్నా నేను గిట్లనే ఉన్నా అధికారంలో ఉన్నప్పుడు నన్ను ఏమి సాగనియకుండా నన్ను ప్రతిపక్ష ఎమ్మెల్యేని చూసినట్టు ప్రతిపక్ష ఎంపీని చూసినట్టు చూసినా నేను ఇట్లనే ఉన్నా ఓపెన్ మైండ్తోనే ఉన్నా నేను కోరేది ఒకటే కేసీఆర్ గారి ఆరోగ్యాన్ని కాపాడండి రామన్న పార్టీని కాపాడండి పార్టీలున్న కార్యకర్తల్ని కాపాడండి అందరు బాగుండేలాగా ప్రజా సమస్యలు తీసుకోండి నాకు అంతకుమించి ఏం లేదు కానీ మొన్న అసెంబ్లీలో అర్ధరాత్రి దాకా పెట్టి రేవంత్ రెడ్డి గారు కేసీఆర్ గారిని తిడుతుంటే దయ్యాలు వేదాలు వాళ్ళు ఇస్తున్నట్టు అనిపించింది నాకైతే దానికి ఈయన హీరోలాగా ఎదుర్కొన్నాడు ఈయన ఆరు అడుగుల బుల్లెట్టు అని పార్టీ అంతా ట్వీట్ చేస్తే మరి ఆ ఆరు అడుగుల బుల్లెట్టు ఎవరికి గాయం చేస్తుంది ఎండ్ ఆఫ్ ద డే ఇయాలైతే నన్ను గాయపరిచింది రేపు రామన్న గాయపరుస్తారో కేసీఆర్ని గాయపరుస్తారో జాగ్రత్తగా ఉండండి రామన్న చెప్పేది ఏం లేదు జాగ్రత్తగా ఉండండి కేర్ఫుల్గా ఉండండి అట్ ద సేమ్ టైం ఈ హరీష్ రావు గారి కారణంగా గమత అంటే ఒకసారి హంపికోతారు వీళ్ళందరూ మీ అందరూ తెలుసు ఆ స్టోరీ హంపికోయి పాటలు పాడుకుంటారు మొత్తము చాలా మంది కలిసి కేసీఆర్ గారిని చాలా అవమానకరంగా మాట్లాడతారు ఒక పార్టీని వెన్నుపోటు పడదామని డిజైన్ చేస్తారు ఇదంతా వీరికి తెలుసు హరీష గారికి తెలుసు నేను ఆ రోజు సాక్ష్యం ఉన్న హరీషన్న వచ్చి లిటరల్లీ రామన్న చేతులు పట్టుకొని అరే మామయ్యకి ఎప్పుడు ఆ సింక్ నేను మామయ్యతోనే ఉంటా అని చెప్పి అక్కడ మాట్లాడుకున్న వాళ్ళందరూ పెద్దసారి దగ్గర అవుట్ నేను ఆ తర్వాత పర్యవసానంలో ఈటల రాజేందర్ అన్న బయటికి వెళ్ళడం ఈ మహాన్భావుడు వల్ల జగ్గారెడ్డి దగ్గర నుంచి మొదలు పెడితే చెరుకు శ్రీనివాసరెడ్డి ముత్యం రెడ్డి అన్న కొడుకు దగ్గర నుంచి మొదలు పెడితే రఘునందన్ రావు గారు మైనంపల్లి గారు విజయశాంతి గారు విజయరామారావు గారు ఆయన పాత పెద్ద పెద్దసా పెద్ద అయిన ఉండే ఈటల రాజేందర్ గారు వీళ్ళందరు పార్టీలకి వెళ్ళిపోయినరు కదా పోలేదా ఇవన్నీ అరిషన చేసినాయి కదా ఆనాడు దుబ్బాక ఉప ఎన్నిక ఎందుకు ఓడిపోయినాం దుబ్బాక ప్రజలకి ఇప్పటికి కూడా గుర్తుంటుంది వాళ్ళందరూ ఒకటే మాట చెప్పారు ఈయన సిద్ధిపేట తప్ప రాయి రానియాడు దుబ్బాకకు ఈయన వచ్చి ప్రచారం చేసింది కాబట్టి మేము ఓటేయాలని ఓపెన్ చెప్పి రానాడు ఎన్నికలల్లో దానికి ఏం రాపిస్కుంటాడు ఈయన పేపర్లలో ఒంటరి పోరాటం చేసి ఓడినారి ఇష్టం అసలు ఓడిపోయిందే మీ వల్ల కదా మీరు మీడియా మేనేజ్మెంట్లో సూపర్ అని డౌట్ ఏం లేదు రామన్న యూట్యూబ్లు మేనేజ్ చేసి మెయిన్ స్ట్రీమ్ మీడియా మేనేజ్ చేస్తాడు అంతే అంతకుమించి వేరే ఏం లేదు నేను రామాన్న రిక్వెస్ట్ చేసిన మీరు కూడా ఆ స్కిల్ నేర్చుకోండి అన్న అట్లనే ఈటల రాజేందర్ గారు ఉప ఎన్నిక దగ్గరుండి హరీష్ అన్న గెలిపే లేదండి ఈటల రాజేందర్ని ఆనాడు పీసీసీ అధ్యక్షుడుగా ఉండి రేవంత్ రెడ్డి గారు ఏమంటారు కాంగ్రెస్ పార్టీ ఓడిపోతుంది ఇడ అని చెప్పేది ఆయన ముందే డిక్లేర్ చేసింది ముందే చేతిలో ఎత్తేసి హరీష్ అన్న ఆడ ఒయి మరి ఈటల రాజేందర్ అందం గెలిపించొచ్చి ఈ బంధం రేవంత్ రెడ్డి గారిది హరీష్ రావు గారు అప్పటి నుంచి కొనసాగుతుంది కొత్త బంధం ఏం కాదు ఇది నేను కేసీఆర్ గారిని పెద్దల్ని రిక్వెస్ట్ చేసేది ఒకటే ఈయన చేస్తున్న నక్క జిత్తుల్ని దయచేసి గమనించండి బయట బయటపోతా కావచ్చు నాదేముంది ఉద్యమంలోకి వెళ్ళి వచ్చినా వాళ్ళు ఉద్యమంలోకే పోతా నాకు భయం ఉంటుంది నాకు ఎన్నడ పదవుల మీద ఆశ లేదు పార్టీ నుంచి వచ్చిన ఎమ్మెల్సీకి స్పీకర్ ఫార్మాట్లో చైర్మన్ గారికి నేను పంపుతా ఉన్నాను రాజీనామా పత్రాన్ని అట్లానే బిఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి కూడా గౌరవ పెద్దలు కేసీఆర్ గారికి రాజీనామాను పంపుతా ఉన్నాను దీన్ని మన రావుల రెడ్డి గారికి తెలంగాణ భవన్కి వారికి నేను పంపుతా ఉన్నాను ఎందుకు ఇవి ఇప్పుడే చూపించినా అంటే పదవుల మీద నాకు ఎప్పుడు ఆశ లేదు మేము ఉద్యమంలోకి వచ్చింది ఎందుకంటే మా నాన్న ఒక్కరు ఇంత ఒంటరి పోరాటం చేస్తున్నారు ఎంత వీలైతే అంత ఆయనకు మద్దతు ఇవ్వాలని వచ్చినాం ఆనాడు మేము ఉద్యమంలోకి వచ్చినప్పుడు పార్టీ అధికారంలోకి వచ్చే ఆస్కారమే లేకుండే తెలంగాణ వస్తుందో రాదే అనే అనుమానాలు అంతటా ఉండే మేము ఉద్యమంలో కొట్లాటలో లాఠీ దెబ్బలు తినడం కోసం జైల్లోకి పోవడం కోసం ఆనాడు వచ్చిన ఉద్యమం అధికారంలోకి వస్తామనుకొని రాలే రామన్నైనా నేనైనా కేవలం నాన్న కోసమే వచ్చిన ఉద్యమంకి అందుకే మా కుటుంబం మీద కుట్ర ఈ కుట్రను గమనించమని